మహారాజా, నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణకు ఏదో మానసికంగా దెబ్బ తగిలిందేమో.
లేదు మహామంత్రి గారు, ఇంత వీరత్వాన్ని ప్రదర్శించేవాడు పండిత రామకృష్ణకింత చిన్న విషయాలకే దెబ్బెలా తగులుతుంది?
నేను చూస్తాను మహారాజా, నేను నాకున్న ఈ దివ్య దృష్టితో చూస్తాను. రామకృష్ణ పండితుడా, నిద్రపో.
పండిత రామ
మహారాజా, నేను నా దివ్య దృష్టితో చూశాను. ఈయనకు ఆరోగ్యం బాగోలేదు. ధనిమణి, పట్టుకోండి, పట్టుకోండి.
ప్రస్తుత పరిస్థితుల్లో పరీక్షలు కొంత సమయం పాటు స్తంభింపజేయటం జరుగుతుంది.
మంచి నిర్ణయం.
గుండప్ప, నువ్వేమిటి ఇక్కడున్నావు? నీ పరీక్ష ఏమైంది?
జరిగింది. నువ్వు చూడలేదా? నేను మహర్షి విద్యార్థుల పరీక్షలన్నింటిలో ఉత్తీర్ణయ్యాను. కానీ రామా, పరీక్ష సమయంలో నువ్వు నాకెందుకు సాయం చేయలేదు?
లేదు లేదు గుండప్ప, అలా చేస్తే అనుచితం అవుతుంది. అలాగే మిగతా రాజకుమారులకి అన్యాయం చేసినట్టు అవుతుంది. నువ్వు ఆత్మవిశ్వాసం పెంచుకోవాల్సి ఉంటుంది గుండప్ప. అలాగే పరీక్షలో నీ జ్ఞానం ఇంకా అనుభవం ఆధారంగానే ఉత్తీర్ణుడు అవ్వాల్సి ఉంటుంది.
అలాగే లామా.
బాగా చెప్పారు.
ఒక్క నిమిషం, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నేను పరీక్షా ప్రదేశంలో ఉండాలిగా.
నీకేది గుర్తులేదా?
ఏం గుర్తులేదంటున్నావు?
అదేంటంటే మీరు ఒక శత్రువు నుంచి మహారాజు గారి ప్రాణాల్ని కాపాడారు.
శత్రువా?
నా కొడుకు ఎంత గొప్ప వీరుడు! మహారాజు గారి రక్షణ కోసం వీడు తన ప్రాణాలని పణంగా పెట్టాడు. అత్తయ్య, ఈయనకి బహుమతిగా వచ్చే వస్తువులన్నింటినీ ఒక పట్టిక తయారు చేసుకుందాం. ఈయన వీరత్వం కారణంగా అందరూ ఎన్ని బహుమానాలు ఇస్తారో ఏంటో.
పండిత రామకృష్ణ గారు మిమ్మల్ని మహారాజు దర్బార్కి రమ్మన్నారు.
ఆ అలాగే వస్తున్నారు. పదండి పదండి, లేవండి, వెళ్ళి తయారవండి. మేమంతా చాలా ఆతృతతో ఆ బహుమతులన్నింటి కోసం ఎదురు చూస్తున్నాం. ఈ రోజు మహారాజు గారు తన ప్రాణాల్ని రక్షించినందుకు మీకు బహుమానంగా ఏమి ఇవ్వబోతున్నారో ఏంటో. పదండి పదండి, త్వరగా పదండి, పదండి.
అయ్యో ఆగు. అరే అమ్మా, వెళ్తున్నాను.
ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ, ప్రత్యేక సలహాదారుడు అష్టదిగ్గజం కావడంతో పాటు మీరు మాకు అంగరక్షకుడిగా కూడా ఉండడం మంచిది.
పండిత రామకృష్ణకే పండిత రామకృష్ణకే పండిత
జై! జై!
ఇదేంటి గురువు గారు, పాచిక తిరగబడింది.
రామకృష్ణకే పండిత రామకృష్ణకే
జై జై ధ్వానాలు మీకు పలకాలి కదా.
పండిత రామకృష్ణను మీరే ఆదేశించారు కదా.
పండిత రామకృష్ణకే పండిత రామకృష్ణకే.
ఊరుకోండ్రా మూర్ఖులారా, గాడిదలారా, వెళ్ళండి ఇక్కడి నుంచి.
క్షమించండి మహారాజా, నాకు అసలు ఏమీ గుర్తే లేదు.
ఆ సాధ్యమే పండిత రామకృష్ణ, దెబ్బ కారణంగా అలా జరిగుండొచ్చు కూడా.
దెబ్బ?
మహామంత్రి గారు.
మహారాజా,
పండిత రామకృష్ణ, ఇవి మా తరపున మీకోసం బహుమతులు.
ధన్యవాదాలు మహారాజా. ఇంతకీ మంత్రి గారు, ఆ శత్రువు ఎవరు?
తన గురించి ఇంకా పెద్దగా ఏం తెలియలేదు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా తెలిసింది, తన బాణానికి విషం పూసింది. దాంతో అతను తన చేతికి గుచ్చుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు. కానీ విషం మోతాదు తక్కువ అవడం వల్ల తను చనిపోలేదు. కేవలం స్పృహ తప్పాడంతే.
విషమా? అంటే అన్ని ఏర్పాట్లతో వచ్చాడన్నమాట. తను ఒంటరిగా రాలేదేమో, తన సమూహంతో వచ్చాడేమో. మహారాజా, నాకు మీ రక్షణ గురించి బెంగగా ఉంది.
పండిత రామకృష్ణ, మీరు బెంగపడాల్సిన అవసరం ఏమీ లేదు. మంత్రివర్యులు చూసుకుంటారు. ఈరోజు కేవలం మీ వీరత్వాన్ని ప్రదర్శించే రోజంతే. మీరు ఆ ఆనందాన్ని పొందండి. ఈరోజు సంఘటన కారణంగా పరీక్షకు భంగం కలిగింది. మహర్షి, పరీక్ష పూర్తి చేయడం గురించి మీ అభిప్రాయం ఏమిటి?
మహారాజా, నేను మిగతా పరీక్షలు రేపు ప్రాతకాలంలో పెడతాను.
అలాగే, రేపు ప్రాతకాలంలో కలుసుకుందాము.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
గురువుగారు, పండిత రామకృష్ణ ఈసారి తప్పించుకున్నాడు.
ఏం పర్వాలేదు, ఇంకా నా దగ్గర ఒక మూట మిగిలే ఉందిరా. ఇక నాకు పూర్తి నమ్మకం ఉంది, ఈసారి అది తప్పకుండా పనిచేస్తుందని.
నేను కూడా మూర్ఖుడిలాగా తనకు ఏదో ఆదేశాలిచ్చి నా సమయాన్ని వృధా చేసుకున్నాను. ఈసారి తనకు ఆత్మహత్య చేసుకోమని ఆదేశం ఇస్తాను. దాంతో వెదురు ఉండదు, అలాగే మురళి మోగదు. ఇప్పుడు చూస్తాను రామకృష్ణ పండితుడు ఎలా తప్పించుకుంటాడో నేను చేసే ఈ దాడి నుంచి.
మహారాజా, మహారాజా, మీరు బానే ఉన్నారా? మేము ఆ సమాచారం విన్నప్పటి నుంచి మేము చాలా ఆందోళన పడుతున్నాం.
మహారాజా, ఆ శత్రువెవరు?
మేము మీ ఇద్దరి ప్రశ్నలకి తప్పకుండా జవాబిస్తాము. కానీ అంతకు ముందు మీరు మేమడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాల్సి ఉంటుంది.
ఏం ప్రశ్న మహారాజా?
<laughs> మీరు ప్రశ్న మర్చిపోయారనిపిస్తోంది. మేమే మీకు గుర్తు చేస్తాము. ప్రశ్న ఏమిటంటే, ఎప్పుడైతే ఈ పృథ్వీ ఉద్భవించిందో అప్పుడు అది ఏ జాములో ఉద్భవించింది? పగలా లేక రాత్రిలోనా? చిన్నాదేవి,
మహారాణి చిన్నదేవి, నాకు సహాయం చేయండి.
మహారాణి తిరుమలాంబ, నాకసలు జవాబే తెలీదు. ఇక కేవలం పండిత రామకృష్ణే మనకు సహాయం చేయగలడు. మనం ఆయనతో మాట్లాడాల్సి ఉంటుంది. మహారాజా, మేమేమనుకుంటున్నామంటే మేం పండిత రామకృష్ణ నివాసానికి వెళ్ళి ఆయనతో మాట్లాడొస్తాం. అలాగే ఆయనకు ధన్యవాదాలు కూడా చెప్తాం.
అవును, మేం బహుమానాలు కూడా వెంట తీసుకెళ్తాం. ఎన్ని రోజులైందో మేమిద్దరం శారదను అమ్మను కలవనే లేదు. ఆయన కూడా మాకు చెప్తాడు ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా పగలైందా లేక రాత్రా అని.
మేము వీళ్ళిద్దరినీ ఆపాల్సుంటుంది. కొంపతీసి పండిత రామకృష్ణ మాకు ఏ ప్రశ్న చెప్పాడో దానికి జవాబు వీళ్ళకి చెప్తారేమో. అయినా నిన్నటి సంఘటన తర్వాత ఆయన ఆందోళనలో ఉన్నాడు.
పదండి పదండి.
ఆగండి, పండిత రామకృష్ణకి విశ్రాంతి చాలా అవసరం. మీరు ఈ సమయంలో ఆయన్ని కలవడానికి వెళ్ళకూడదు. కానీ సమయం బాగున్నప్పుడు మేమే స్వయంగా మీకు చెప్తాము. అప్పుడు మీరు వెళ్ళి ఆయన్ని కలవండి.
అలాగే మహారాజా. పదండి మహారాణి చిన్నదేవి.
<laughs>
ఏం ఆలోచిస్తున్నావు రామా? మహారాజు ఏ బహుమానాలు ఇచ్చాడో వాటిని ఎలా ఆనందించాలా అనా?
నోరు మూసుకో బంధు. నువ్వు కూడా శారద ఇంకా అమ్మలాగే మాట్లాడుతున్నావు ఏమిటి? నేను గుండప్ప గురించి బెంగపడుతున్నాను. ఇప్పుడు ఆ విద్యాధర మహర్షి ఎలాంటి పరీక్ష పెడతాడో ఏమిటో. ఒకవేళ గుండప్పకి గురుకులంలో ప్రవేశం లభించలేదనుకో, అప్పుడు అమ్మ ఇంకా శారద మనిద్దరిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. అర్థమైందా?
నేను మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. మనందరం ఇక్కడ గుమిగూడింది తర్వాతి పరీక్ష కోసం. పరీక్ష చాలా సులువైంది. ప్రతి పోటీదారుడు ఈ తాడు పట్టుకొని నదికి అటువైపు దాకా వెళ్లాల్సి ఉంటుంది.
ఇది గుండప్పకి తేలికైన విషయమే.
ఇది చాలా తేలిక. నేను కూడా చేస్తాను. అయ్యో, అదిగో నదిలో చూడండి. నేను చేయలేను.
నేను చేయలేను. ఇది నా వల్ల కాదు.
క్షమించండి మహారాజా, క్షమించండి, నేను రావడం కొంచెం ఆలస్యమైంది.
గురువుగారు, కానీ
ఏంటి కానీ గిని ఏంటి? శాంతించండి మూర్ఖులారా, ఈరోజు ఎలాంటి కానీ గిని లేవు. మహారాజా, మహారాజా, నేను పోటీదారుల్లో ధైర్యం నింపడం కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఎలాంటి నిర్ణయం గురుదేవా?
మహర్షి విద్యాధరుడు ఏ పనిని పోటీదారులకు చెప్తాడో ముందుగా ఆ పని నేనే చేసి చూపిస్తాను.
గురువర్య, మీరు ఆ పని చేయగలరా?
మహారాజా, మీరు ఆజ్ఞ ఇవ్వండి చాలు. మహారాజా, నేను యోగా చేస్తాను, వ్యాయామం చేస్తాను. యోగా చేయటం వల్ల నా లోపల స్ఫూర్తి ఉంది. నా శరీరం ఒక నవ యువకుని కంటే తక్కువేమీ కాదు మహారాజా.
సరే గురువర్య, కానీ
ఈరోజు కానీ గీనీలొద్దు మహారాజా.
గురుదేవా, మీరు మహారాజు గారు చెప్తే.
మీరు నోరు మూసుకుంటారా? నేను మహారాజుల వారితో మాట్లాడుతున్నాను. మీరేం బెంగపడకండి మహారాజా. సరే, నా సంగతి వదిలేయండి మహారాజా. పోటీదారుల గురించి ఆలోచించండి మహారాజా. ఆజ్ఞ ఇవ్వచ్చు కదా మహారాజా.
అలాగే గురువర్య, మీరింతగా విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి వెళ్ళండి. అందరికంటే ముందు మీరే వెళ్ళండి.
ధన్యవాదాలు మహారాజా.
మణి, ఈరోజు అంతులేని ఆనందాన్ని అనుభూతి చెందబోతున్నావు. ఇన్ని సంవత్సరాల మన కోరిక నెరవేరబోతోంది.
ఒకవేళ ఆ పని పూర్తయిందంటే నేనైతే ప్రసాదం పంచుతాను. శాంతి శాంతి.
మన గురువు గారిని కరకరాన మిలిమింగేయాలి.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. పిల్లలు, ఈ రకమైన సాహస కార్యం చెయ్యడానికి ముందు కొంచెం వ్యాయామం తప్పకుండా చేసి తీరాలి. రామకృష్ణ పండితుడా, ఇది మీ వల్ల అయ్యే పని కాదు. గొప్పవాణ్ణి అనిపించుకుంది ఇక చాలు రామకృష్ణ పండితుడా. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. ఈ పని నేను చెయ్యగలను, నేను ఈ పని చెయ్యగలను, నేను చెయ్యగలను, చేస్తాను. చే
గురువర్యా,
గురువర్య,
గురువుగారు పోయారు.
గురువర్యుల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
ఏంటంటే గత వారం రోజుల నుంచి మా గురువు గారు ఉపవాసం చేస్తున్నారు. చూస్తుంటే బలహీనత కారణంగా తల తిరిగిందనిపిస్తుంది. పదండి పదండి.
అందరికంటే ముందు ఈ పరీక్ష కోసం ఎవరు సిద్ధంగా ఉన్నారు? విలక్షణ బాలక, నేను నీ నుంచి ఇదే ఆశించాను.
లేదు లేదు, నేను చేయను నేను చేయను.
లేదు లేదు, నేను గుండప్పకి సహాయం చేయలేను. మా బండారం మొత్తం బయటపడిపోతుంది, నాకు శిక్ష పడుతుంది. ఒకవేళ చేయకపోతే గుండప్ప మొసళ్ళకి బలైపోతాడో ఏమిటో. ఏం చేయాలి, ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదే.
ఏమైంది బాలక, భయపడిపోయావా? గురుకులంలో ప్రవేశించాలంటే పరీక్ష ఇవ్వక తప్పదు మరి.
లామా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు?
ఇది కస్యమూల మొక్క యొక్క నూనె గుండప్ప. దీన్ని వెలిగించడం వల్ల పొగొస్తుంది. దాంతో ఇంట్లోని దోమలన్నీ పారిపోతాయి. చూస్తూ ఉండు.
చూసావా, అన్ని దోమలు వెళ్ళిపోయాయి. ఇదిగో బాబు, ఏదైతే నువ్వు చెప్పాలనుకుంటున్నావో అది రాసివ్వు రాజకుమారా.
ఎందుకు రాసి ఎందుకు పండిత రామకృష్ణ?
మహారాజా, అది అలా అలా చేస్తేనే తను చెప్పింది స్థిరంగా ఉండిపోతుంది. ఎందుకంటే పరీక్ష చాలా కఠినమైంది. ఇతను తనకు తానుగా స్వతంత్రంగా ఈ పరీక్షలో పాల్గొంటానని వచ్చాడు. ఒకవేళ తను తన పరీక్షలో సఫలం కాలేదనుకోండి, అప్పుడు మనతో ఏమంటాడంటే, నేను ఇలా చెప్దాం అనుకోలేదు, నేను ఇంకో రకంగా చెప్దాం అనుకున్నాను, మీరే అర్థం చేసుకోలేదు అంటాడు. అందుకే మనం ఆధారం ఉంచుకుంటే మంచిది. ఏమంటారు మహారాజా? చూడు రాకుమారా, నువ్వేదైతే చెప్పాలనుకుంటున్నావో అది అది రాసివ్వు.
మహామంత్రి గారు,
తమరి ఆజ్ఞ మహారాజా.
ధైర్యంగా ఉండండి పండిత రామకృష్ణ గారు, నేను మీకు చదివి వినిపిస్తాను.
అలాగే అలాగే, చదవండి చదవండి చదవండి.
కష్మూల్ మొక్క నూనె, అగ్ని. బాలక, నీకు ఈ వస్తువులు ఎందుకు కావాలి?
మీరు మాటలతో కాదు, రాసివ్వండి రాసివ్వండి. ఆధారం మహారాజా, ఆధారం.
ఈ వస్తువులు నాకెందుకంటే పరీక్ష పూర్తి చేయటం కోసం కావాలి. పరీక్ష కోసమా?
మహామంత్రి గారు, ఆ వస్తువులన్నీ ఆ రాకుమారుడికి తొందరగా అందించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అయ్యో గుండప్ప, కస్యమూల మొక్క నూనె వెలిగించడం వల్ల పొగ ఉత్పన్నమవుతుంది. దాంతో దోమలు పారిపోతాయి, కానీ మొసళ్ళు పారిపోవు కదా. భగవంతుడా, ఈ గుండప్పకి ఎలా చెప్పాలి ఇప్పుడు?
ఇంతకీ రాజపుత్రుడు ఏం చేయాలనుకుంటున్నాడు? ఆ ముసళ్ళకి ఆహారం కావాలనుకుంటున్నాడు అంతే.
రామా, ఆ ముసళ్ళు పారిపోతున్నాయి చూడు.
జగన్మాత, ఈ ఉపాయం పనిచేస్తోంది. నూనె నీటి మీద తేలుతుంది. కస్యమూల మొక్క యొక్క నూనె వల్ల ఉత్పన్నమైన మంటల వల్ల మొసళ్ళు ఆందోళన చెందాయి. అందుకే అవి మంటలకి దూరంగా పారిపోతున్నాయి.
ఈ బాలకుడికి చాలా అద్భుతమైన తెలివుంది. ఇతని పథకం ఫలితాన్నిస్తున్నట్టుంది.
రాకుమార, జాగ్రత్త! మంటలు ఆరిపోతున్నాయి, త్వరగా వెళ్ళండి.
గుండప్పని రక్షించు తల్లి, గుండప్పని రక్షించు.